Alluri Sitaramaraju ఈ పేరు వినగానే టక్కున గుర్తొచ్చే పేరు సూపర్ స్టార్ కృష్ణ. అంతలా ఆ పాత్రను ఓన్ చేసుకున్నారు. అల్లూరి సీతారామరాజు హావభావాలను ఆవలింప చేసుకుని అజరామరమైన అల్లూరి సీతారామరాజు ఘనతను చక్కటి కథనంతో తెరకెక్కించారు. అల్లూరి సీతారామరాజు కథను ఎన్టీఆర్తో సహా ఎందరో వెనకడుగేస్తున్న సమయంలో సూపర్ స్టార్ కృష్ణ మన్యందొర పవర్ చూపిస్తూ ఎందుకు హిట్ కాదు మూవీ అంటూ ముందుకు దూకి భారత జాతి గర్వించదగ్గ చిత్రంగా దీన్ని తీర్చిదిద్దడమే కాక బాక్సాఫీస్ పరంగా ఎన్నో రికార్డులు సృష్టించారు. ఒక్క సీతారామరాజు పోతే వందలాది మంది సీతారామరాజు వస్తారన్నారు. కానీ ఆయనలా మరో హీరో ఎవరు సీతారామరాజులా వచ్చే సాహసం చేయలేకపోయారు. ఒకరిద్దరు ట్రై చేసినా అది చిన్న సీన్లకే పరిమితమైంది. అలా తెల్లవారి గుండెల్లో ఫిరంగులు దించి వందే మాతరం అంటూ తన రక్తాన్ని భారతమాతకు అర్పించిన కృష్ణ యాక్టింగ్ ఒక ఎత్తు అయితే, అతన్ని బంధించి చంపాల్సిన సమయంలో వృత్తి ధర్మాన్ని మానవత్వానికి మధ్య నలిగిపోయే పాత్రలో ఒక కంట కన్నీరు మరో కంట పన్నీరు లూథర్ఫోర్డ్ పాత్రలో ఒదిగిపోయిన జగ్గయ్య మరో కారణం. ఇక ఈ సినిమా హీరోయిన్ అనడం కంటే రామరాజుని ఇష్టపడే మరదల పాత్రలో విజయ నిర్మల గారు వస్తాడు నారాజు అంటూ పాడిన పాట తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో మనసులో ఎప్పటికీ నిలిచిపోతుంది. సీనియర్ హీరోలైన గుమ్మడి ప్రభాకర్ రెడ్డి ఇలా ఎందరోతోనూ చక్కగా ముస్తాబై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే ఒకటిన విడుదలైంది అల్లూరి సీతారామరాజు. ట్విన్ సిటీల్లో ఈ చిత్రం పన్నెండు లక్షలు వసూలు చేసి ముప్పై నాలుగు కేంద్రాల్లో డైరెక్ట్ గా యాభై రోజులు, పంతొమ్మిది కేంద్రాల్లో షిఫ్ట్లతో కలిపి వంద రోజులు, డైరెక్ట్ గా పదహారు కేంద్రాల్లో వంద రోజులు. బెంగళూరులో కూడా ఈ సినిమా డైరెక్ట్ గా యాభై రోజులు ఆడింది. మదనపల్లిలోనే లేట్ రిలీజ్ లో యాభై రోజులు ఆడింది. అలాంటి ఈ చిత్రానికి కాంపిటీషన్ గా వచ్చిన సినిమాలు ఏంటో చూసేద్దామా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రంగనాథ్ ప్రధాన పాత్రలో వచ్చిన చందనం మూవీ ఏప్రిల్ పంతొమ్మిది వచ్చింది. లవ్ అండ్ రొమాంటిక్ కథాంశంతో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పూర్తిగా చతికిలపడింది. కృష్ణంరాజు ఈ సినిమాలో ఒక ప్రత్యేకమైన పాత్ర చేశారు. ఇక హీమ్యాన్ శోభన్ బాబు నటించిన మూవీ అందరూ దొంగలే. ఇది కూడా అల్లూరి సీతారామరాజుకి పోటీగా మే పదిన రిలీజ్ అయింది ఆ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే. అయితే ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో ఎస్వి రంగారావు, నాగభూషణం గారుల మధ్య వచ్చే సీన్లు కామెడీగా ఆకట్టుకుంటాయి. ఒక థ్రిల్లర్ మూవీని అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ తో తెరకెక్కించారు. ఈ మూవీని దర్శకుడు వివి రాజేంద్ర ప్రసాద్ గారు చక్కగా తీర్చిదిద్దారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇలా అల్లూరి సీతారామరాజుకి పోటీగా హీమ్యాన్ శోభన్ బాబు సినిమా కూడా మంచి విజయమే సాధించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.